చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు చూసినా కూడా కొంచెం బడ్జెట్ రేంజ్లో అన్ని కోటి రూపాయలు, రెండు కోట్లు ఇలాంటివి హై రేంజ్లో కాకుండా కొంచెం తక్కువ బడ్జెట్ రేంజ్లో కూడా పెట్టండి అని చెప్పేసి కూడా కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో మంచి ప్రైస్కి అయితే అమ్ముతున్నారు. ఇది నూట నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ లోపల ప్లానింగ్ అనేది ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తి వరకు చూడండి. సో ప్రజెంట్ బయట అయితే ఉన్నాం మనం. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అని చెప్పాను కదా, దీని కొలతలు కూడా చెప్తున్నాను చూసుకోండి. ఇది ఇరవై మూడు ఇంటూ యాభై ఐదు కొలతలతో అయితే ఉంటుంది. ఇరవై మూడు అడుగులు ఫేసింగ్ ఉంటుంది, లోతు వచ్చేసరికి యాభై ఐదు అడుగులు అయితే ఉంటుంది. సో ఇది parking area, car parking area ఇది. ఈశాన్య మూలన బోర్ అయితే తీసుకున్నారు. అండ్ ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి మిడ్ ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ అయితే వచ్చింది. అండ్ మెయిన్ డోర్ టాప్లో చూసుకున్నట్లయితే టోటల్ టైల్స్ తీసుకున్నారు చూడండి. ఫ్రంట్ సైడ్ ఫేసింగ్ అంతా టైల్స్తో తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా పీవీసీ సీలింగ్ ఇది. సో ఒక రెండు అడుగుల ప్లేస్ అనేది పక్కనైతే వదిలేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి మెయిన్ డోర్ పక్కన రెండు విండో ఫ్రేమింగ్స్ రావడం జరిగింది చూడండి. సింగిల్ కాదు, టూ వచ్చే చూడండి విండో ఫ్రేమింగ్స్ అనేవి. కంప్లీట్ టేక్ డోర్ ఇది. అండ్ డోర్ తీయగానే హాల్ అయితే ఉంటుంది. పెద్ద హాల్ అయితే తీసుకున్నారు ఇక్కడ. ఇదంతా కూడా హాల్ ఇది. పద్దెనిమిది ఇంటూ పది ఐదు సైజులు అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ సీలింగ్ మొత్తం పిఓపి అండ్ మనకి ఇక్కడ పీవీసీ రెండు ఇంక్లూడ్ అయితే తీసుకున్నారు. హౌస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్గా అయితే ఉంటుంది. అండ్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే అక్కడ టీవీ పెట్టుకోవడం కోసం బ్యాక్గ్రౌండ్ డిజైన్ చేంజ్ చేశారు. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు ఇక్కడ. అండ్ కిచెన్కి ఎంట్రన్స్లో ఇక్కడ చూడండి ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. దీని బ్యాక్గ్రౌండ్ టైల్స్ యూజ్ చేశారు చూడండి, ప్రింటెడ్ మోడల్లో చాలా బాగుంది. ఇది జాన్సన్ కంపెనీకి సంబంధించింది. సో ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం చూస్తుంది. లొకేషన్ ఎక్కడ ఏంటి అని దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది రాజమండ్రిలో అయితే ఉండడం జరుగుతుంది. రాజమండ్రిలో చాలామంది అడుగుతున్నారు హౌసెస్ అనేవి, సో అందుకే రాజమండ్రిలో అయితే పెడుతున్నాము. రాజమండ్రి కోలమూరు అనే ఏరియాకి అయితే వస్తుంది. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ అనేది ఒక పావు గంట అయితే టైం పడుతుంది. అండ్ ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉంటుంది, ఒక పది నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. సో కిచెన్ చూసారు కదా, ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. అది ఎనిమిది ఐదు ఇంటూ ఆరున్నర సైజులో అయితే ఉంటుంది. అండ్ ఇది ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే మనకి దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఇది ఒక షీట్ ఫ్రెండ్స్, ఇది బ్యాక్గ్రౌండ్ ఇక్కడ వాటర్ ప్రూఫ్ ఉంటుంది. ఇది వుడ్ వర్క్ అనేది చేయలేదు, అందుకే బడ్జెట్లో అయితే సేల్ చేస్తున్నారు హౌస్ అనేది. ఇదంతా కూడా హాల్ కదా. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే చిన్న దారి మాదిరిగా అయితే ఉంటుంది. ఒక ఐదున్నర అడుగులు వెడల్పుతో చిన్న దారి మాదిరిగా అయితే ఉంటుంది. సో రెగ్యులర్గా చూసుకుంటాం కదా మనం ఎక్కువ శాతం ఎలాంటి దాంట్లో ఈ దారి అనేది చాలా చిన్నగా ఇస్తూ ఉంటారు. ఇక్కడ అలా కాదు, కొంచెం పెద్దగా ఇచ్చారు వీళ్ళు.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇందులో మనకి ఆ బ్లాక్ బార్డర్ వర్క్ చూసారా, అది కొంచెం హైలైట్ చేశారు వీళ్ళు ఇందులోని. సో ఈ రూమ్ వచ్చేసరికి ఎనిమిది పది వెడల్పు ఉంటుంది, పదమూడు ఎనిమిది పొడవుతో రావడం జరిగింది. కొంచెం పొడవు అయితే ఎక్కువగా ఇచ్చారు. అండ్ యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్సే ఇక్కడ యూజ్ చేసింది వీళ్ళు. సో విండోస్ అన్నీ కూడా మనకి గ్రానైట్తో వచ్చాయి. అండ్ యూపీవీసీ విండోస్ ఇవి. సో ఫెన్స్టెక్ కంపెనీకి సంబంధించిన యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. అండ్ ఇది ఒక థీమ్ ప్యాటర్న్లో వచ్చింది చూడండి, ఫ్లవర్ థీమ్ ప్యాటర్న్లోని వాల్కి. సో వాల్కి ఈ డిజైన్ కూడా చేయించారు వీళ్ళు. అండ్ ఇది common toilet, sorry attached bathroom దీనికి ఇచ్చింది. సో ఫ్రెండ్స్ ప్లానింగ్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. ఇది ఇరవై మూడు ఇంటూ యాభై ఐదు east facing drawing. Left side వచ్చేసరికి మనం చూస్తున్న డ్రాయింగ్, రైట్ సైడ్ చూస్తుంది ఏంటంటే వేరే డ్రాయింగ్ అది. సో స్టార్టింగ్ ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్ గురించి నేను చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఉంటుంది, ఆ తర్వాత లోపలికి వెళ్ళగానే హాల్లోకి వెళ్ళిపోతాము. సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ అయితే ఉంటుంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూము, మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సేమ్ ఇప్పుడు మనం చూసిన హౌస్ ఎట్లా ఉందో అదే కొలతలతో అయితే ఉంటుంది టోటల్ ప్లానింగ్ అంతా ఇది. అండ్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇది వేరే డిజైన్, ఇది వేరే క్లై క్లయింట్కి ఇవ్వడం జరిగింది డ్రాయింగ్ అనేది మనం డిజైన్ చేసింది. సో దీనికి ఏంటంటే parking area, garden area, puja room కూడా ఇందులో ఇంక్లూడ్ అయితే వస్తుంది. అండ్ రెండు బెడ్రూమ్లు కూడా మనకి నార్మల్ సైజులోనే ఉంటాయి, మరీ చిన్నవి కాదు అలా అని చెప్పేసి మరీ పెద్దవి కూడా కాదు, నార్మల్ సైజుతో పక్క వాస్తుతో అయితే ఉంటుంది ఈ డ్రాయింగ్ కూడా. సో మళ్ళీ చెప్తున్నాను, లెఫ్ట్ సైడ్దే ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి డ్రాయింగ్, రైట్ సైడ్ ఏంటంటే మనం ప్రీవియస్ కస్టమర్కి ప్లాన్ ఇచ్చాం కదా, ఆ డ్రాయింగ్ అనేది జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాము. సో ఈ ప్లాన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తున్నాము. ఎవరికైనా ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాను, దానికి కాంటాక్ట్ అవ్వండి. చిన్నగా ఇచ్చారు అనడానికి అయితే ఏమీ లేదు. అండ్ ఇక్కడ డైవర్టర్స్ అయితే తీసుకున్నారు చూడండి, ట్యాప్స్ కాదు డైవర్టర్స్ టైప్ అయితే తీసుకున్నారు, జాన్సన్ కంపెనీకి సంబంధించినవి ఇవి. అండ్ ఈ wash basins, commodes, sorry suits ఇవన్నీ కూడా జాన్సన్ కంపెనీ యూజ్ చేశారు చూడండి. సో బడ్జెట్లో అమ్ముతున్నారు, ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. మనకి యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మంచివి యూజ్ చేశారు వీళ్ళు, కంపెనీ యూజ్ చేశారు. ప్రైస్ అనేది ఇలా టోటల్ మొత్తం ఈ నూట నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు చెప్పడం అయితే కనుక ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డా అంటే ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీది ఏదైనా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు సేల్ చేద్దాం అనుకున్నా కూడా ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అక్కడ బీరువా కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ముందుగానే కబోర్డ్స్లోనే ప్లేస్ కొంచెం ఎక్కువగా వదిలేరు, అక్కడ బీరువా కూడా పెట్టుకోవచ్చు. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇది. అండ్ ఇందులో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పెయింట్ కలర్ సెలెక్షన్ అయితే బాగుంది. లైట్ స్కై బ్లూ కలర్ అయితే యూస్ చేశారు. ఇది చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది బెడ్రూమ్స్లోని.
సో ఈ రూమ్ కూడా కొంచెం పెద్దదే ఫ్రెండ్స్. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనకి ఎయిటీన్ ఫీట్ లెంత్ అయితే ఉంటుంది, పదకొండు పది వెడల్పు అయితే ఉంటుంది. రూమ్ బాగా పెద్దగా ఇచ్చారు. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది మూడు పది ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ ఇది. సో చూసారు కదా, ఆల్రెడీ మనం ఇందాక చూసాం కదా, అట్లానే ఉంటుంది ఈ బాత్రూమ్ కూడాని. అండ్ అక్కడ ఏదైనా మనకి ల్యాప్టాప్ అట్లాంటిది యూజ్ చేసుకోవడం కోసం చిన్నగా ప్లే కంప్యూటర్ టేబుల్ మాదిరిగా తీసుకున్నారు. వుడ్ వర్క్ ఒక్కటే చేయలేదు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ సీలింగ్ లైట్స్ కూడా ఇవి మారుతాయి మనకి, light orange and white colour షేడ్స్లో మారుతూ ఉంటాయి సీలింగ్ యూజ్ చేసిన లైట్స్ అనేవి. అండ్ ఈ షాండ్లర్లో ఇచ్చిన లైట్స్ కూడా చేంజ్ అవుతాయి మనకి మార్చుకున్నట్లయితే. ఇలాగా ఇప్పుడు మనం చూస్తాం కదా, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి దీంట్లో కూడా. సో చూసారు కదా, ఈ విధంగా షాండ్లర్ అయితే ఉంటుంది. పదండి బయటకైతే వెళ్దాం ఇప్పుడు. సో హౌస్ అయితే మొత్తం చూసినట్లే ఇంకా బయట అయితే చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇలా వెళ్తుంటే గడప చూడండి, జనరల్గా ఏ గడప అయినా కూడా కొంచెం హైట్ అనేది తక్కువగానే ఉంటుంది. ఇక్కడ కొంచెం హైట్ అనేది ఎక్కువగా ఇచ్చారు గడప అనేది. ఆల్మోస్ట్ ఆల్ త్రీ ఇంచ్ పైన ఉంది గడప హైట్ అనేది. సో పార్కింగ్ ఏరియా నుంచి మనం ఇప్పుడు పైకి అయితే వెళ్ళబోతున్నాము. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము, ఒకసారి చెక్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి, హౌస్ అనేది మీకు నచ్చిందా లేదనేది కూడాని. సో ఇది కామన్ టాయిలెట్ ఇది. పదండి పైకి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. స్టెప్స్కి ఫ్లోర్ పెయింట్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. రాజమండ్రి కోలమూరు ఫ్రెండ్స్ ఇది. ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది, రుడా లేఅవుట్ ఇది. దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ కాలమ్స్ కూడా ఇందులో చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఒక సిక్స్టీన్ కాలమ్స్ వరకు వచ్చేది ఇట్లోనే. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో వచ్చేసరికి. అసలు వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకా ఏదైనా సిటీస్ నుంచి హౌసెస్ కావాలి అనుకున్నట్లయితే కామెంట్ చేయండి, అక్కడ కూడా పెట్టడానికి ట్రై చేస్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.